పిల్లలు మంచి పౌరులుగా ఎదగడానికి చదువుతో పాటు వ్యాయామం కూడా ఎంతో అవసరమని ఖమ్మం అదనపు కలెక్టర్ డి మధుసూదన్ నాయక్ అన్నారు. జిల్లా ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో వ్యాయామ విద్యా ఉపాధ్యాయులకు ఏర్పాటు చేసిన ఒకరోజు అవగాహన కార్యక్రమంలో అదనపు కలెక్టర్ పాల్గొన్నారు. పిల్లలు శారీరక, మానసిక ఎదుగుదలకు వ్యాయామం ఎంతో అవసరమన్నారు. పిల్లలకు వ్యాయామం క్రీడల వల్ల లభిస్తుందన్నారు.
మీరు ఈ క్రీడాకారులను తీర్చిదిద్దాలంటే నా దృష్టిలో మీరు బేస్మెంట్ లాంటి వాడు. వాళ్ళలో ఉన్న టాలెంట్ ని గ్రహించాలి ఫస్ట్. అందరము కబడ్డీ ఆడతాం, కానీ దాంట్లో ఒక్కడే మాత్రం టాప్ ఉంటాడు. సో సేమ్ మీరు కూడా అన్ని మీ పాఠశాలలో ఒక్కొక్క విద్యార్థి క్రికెట్ అంటే ఇష్టం, ఖోఖో అంటే ఇష్టం, వాలీబాల్ కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళలో ఉన్న టాలెంట్ ని గ్రహించి వాళ్ళని మీరు తీర్చిదిద్దితే తప్పకుండా వాళ్ళు ఫ్యూచర్లో మంచి ఎక్సలెంట్ క్రీడాకారులు అవుతారు. సో ఆ బాధ్యతను మీరు తీసుకోవాలి. సో అలాంటి బాధ్యతను తీసుకోవాలి మనస్ఫూర్తిగా మీకు కోరుకుంటున్నాను. మరొకటి, ఇప్పుడు ప్రతిరోజు మన పాఠశాలలో దయచేసి మీరు DO గారు కూడా DO గారికి నేను సభాముఖంగా రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి పాఠశాలలో కూడా ఈ వ్యాయామం గురించి ప్రియారిటీ ఇవ్వాలి. మీరు పొద్దున్న లేస్తే పాఠాలు చెప్పండి చెప్పండి, పాస్ కావాలి పాస్ కావాలి, పాస్ కావాలంటే మెంటల్గా రిలీఫ్ కావాలి. మీరు ఎంతసేపు క్లాస్ గదిలో కూర్చొని పాఠాలు చెప్పడం కంటే బయట గ్రౌండ్ లో కూడా కొంత ఇంటరాక్షన్ చేయండి. వ్యాయామం చేయడం వల్ల లాభం ఏంటి? మనం ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆరు ఏడు గంటలు పిల్లలకు పాఠాలు చెప్తారు. బట్ ఒక్క హాఫ్ అన్ అవర్ మీరు బయట గ్రౌండ్ లో తీసుకొచ్చేసి వానికి వ్యాయామం, కబడ్డీ, ఖోఖో చేస్తే మెంటల్గా రిలాక్స్ అవుతాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత చదివితే అది ఆటోమేటిక్ వానికి బుర్ర ఎక్కుతుంది. సో దయచేసి ఆ విధంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేయాల్సిందిగా నేను డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో ఈ విధంగా ఈ రోజు ఈ శిక్షణ కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఏమైనా చిన్న చిన్న మీకు డౌట్ ఉంటే వేదిక మీద వివిధ పెద్దలు చాలా మంది సీనియర్ మోస్ట్ కోచ్ చేస్తున్నారు, వాళ్ళ దగ్గర మనం సలహాలు తీసేసుకొని. నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నేను ఈ జిల్లా ఖమ్మం అడిషనల్ కలెక్టర్ గా వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరినీ నేను ఒక రిక్వెస్ట్ కోరుకుంటున్నాను. ఏదైనా సరే క్రీడాకారులు జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ క్రీడలు ఏదైనా జరిగినప్పుడు top one two three four five లో ఖమ్మం జిల్లా కనపడాలి. కనపడాలంటే మీరు తప్పకుండా దానికి మీ సహకారం కావాలి. మీకు ఎటువంటి ప్రభుత్వం తరఫున కానీ జిల్లా తరఫున జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున మీకు ఏ హెల్ప్ కావాలన్నా కూడా జిల్లా కలెక్టర్ గారి దగ్గర మీ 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 వంతుగా అంటే మీ మీతో పాటు నేను కూడా సార్ దగ్గరికి వచ్చేసి మీకు ఏ హెల్ప్ కావాలన్నా తప్పకుండా.